T V forty nine news స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణ శివార్లో కర్నూలు గుంటూరు నేషనల్ హైవేపై సిపిఎం ఆధ్వర్యంలో వివిధ గ్రామాల ప్రజలు ధర్నా నిర్వహించారు. ఆత్మకూరు మండలం ముష్టిపల్లె, సిద్దపల్లి, పెద్దనంతపురం డైరీ కాంప్లెక్స్ గ్రామాలకు హైవేపై అండర్ పాస్ ఏర్పాటు చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు యేసురత్నం, సిపిఎం పట్టణ కార్యదర్శి రణధీర్ డిమాండ్ చేశారు. వంద సంవత్సరాల క్రితం నుండి ఆత్మకూరు పట్టణానికి ఈ దారి వెంట నాలుగు గ్రామాల ప్రజలు రాకపోకలు నిర్వహిస్తున్నారని, నేషనల్ హైవే వారు ఈ దారిని మూసివేస్తుండటంతో నాలుగు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యా వైద్యానికి ఆత్మకూరు రావాలంటే నాలుగు కిలోమీటర్ల దూరం పెరుగుతుందని, ప్రజల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకొని నేషనల్ హైవే కింద అండర్ పాస్ నిర్మిస్తే నాలుగు గ్రామాల ప్రజలకు మేలు చేకూరుతుందన్నారు. పది రోజుల్లో అండర్ పాస్ నిర్మించకపోతే కలెక్టరేట్ ముట్టడి చేస్తామని సిపిఎం నాయకులు, ప్రజలు హెచ్చరించారు.
ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి నేషనల్ హైవే ఈరోజు ఆత్మకూరు పట్టణం దగ్గర ఉంది. అయితే ఈ ఆత్మకూరు పట్టణానికి నాలుగు గ్రామాల ప్రజలు ముష్టపల్లె, సిద్ధపల్లె, డైరీ కొట్టాలు, పెద్దనంతాపురం, సిద్ధాపురం ఈ గ్రామాల ప్రజలకు అండర్ పాస్ నిర్మించకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఈ గ్రామాల నుంచి నిత్యం ఒక వంద నుంచి రెండు వందల మంది విద్యార్థులు, వందలాది విద్యార్థులు ఆరో తరగతి నుంచి ఉన్నత చదువులు చదువుకోవడానికి నిత్యం పట్టణాలకు వెళ్తుంటారు. ఈ అండర్ పాస్ లేకపోతే వీళ్ళు చదువుకు దూరమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇదొకటి ప్రభుత్వం గమనించాలి. రెండోది, గ్రామాలు కొత్త గ్రామాలు కాదు, దాదాపుగా వంద సంవత్సరాల నుంచి నాలుగు గ్రామాలు, ఐదు గ్రామాలు ఉన్నాయి. నేషనల్ హైవే అథారిటీ సంబంధించిన అధికారులు, ఇంజనీర్స్, ప్రభుత్వము అండర్ పాస్ నిర్మించకుండా ఎట్లా ప్లాన్ చేశారు? ఇది అధికారుల తప్పిదం. కాబట్టి అధికారులు వెంటనే ఈ తప్పిదాన్ని సరిచేసుకొని అండర్ పాస్ నిర్మించడానికి వెంటనే చర్యలు తీసుకోవాలా. ఇప్పటికే గ్రామ ప్రజలు జిల్లా జాయింట్ కలెక్టర్ని కలిసి తమ యొక్క అవసరాలను, వ్యతిరేకతను తెలియజేశారు. ఇక్కడ లోకల్గా కూడా అధికారులకు చెప్పారు. కాబట్టి అధికారులు వెంటనే ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాదు, స్వాతంత్రకు పూర్వం నుంచి కూడా ఈ గ్రామాలు ఉన్నాయి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, స్థానిక సంస్థల సర్పంచ్లుగా, జెడ్పీటీసీ, ఎంపీటీసీలుగా ఎన్నికవుతూ ఉన్నారు. అంటే ఈవెంట్ యాక్షన్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై రెండు ప్రకారం ఇరవై సంవత్సరాలు పూర్వం ఆ గ్రామాలు ఉంటే వాళ్ళకు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయాలంటే నేషనల్ హైవేస్ పైన అండర్ పాస్ ఏర్పాటు చేయాలంటే ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని మర్చిపోయారు ఈరోజు అధికారులు. కాబట్టి ఆ చట్టాన్ని ఉపయోగించి వెంటనే అండర్ పాస్ నిర్మించాలని చెప్పి మేము కోరుతున్నాం. నిర్మించకపోతే వేలాది మంది ప్రజలు టౌన్కు మా నిత్యావసరాల కోసం వచ్చేటువంటి పరిస్థితి కట్ అయిపోతుంది. రెండోది, విద్యార్థులు విద్యార్థినులు స్కూల్ అయిపోయిన తర్వాత, కాలేజీలు అయిపోయిన తర్వాత సాయంకాలం పోవడానికి చీకటి అవుతుంది. ఇటు ఒక కిలోమీటర్ ఇటు ఒక కిలోమీటర్ పోయి చుట్టూ తిరిగి పోవాలంటే ప్రధానంగా మహిళలకు గర్ల్స్కు చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా అఘాయిత్యాలు జరిగితే కూడా చాలా కష్టము, దాన్ని ఊహించడానికే కష్టం. కాబట్టి ఇటువంటి ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రజల సౌకర్యార్థం ఏదైనా చర్యలు తీసుకోవాలా ప్రభుత్వం. కాబట్టి నేషనల్ హైవే నేను ఏర్పాటు చేయడం సంతోషదాయకం, హర్షించదగ్గ విషయం, సిపిఎం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. అయితే ఈ దాదాపుగా ఒక పన్నెండు వేల మంది ప్రజల యొక్క రాకపోకలు నిషేధం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని పరిగణలో తీసుకొని వెంటనే ప్రభుత్వం అండర్ పాస్ నిర్మించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.